Hi, uh, my name is Gautam and I actually stay in uh, Malkajgiri itself. I had this back pain, it's been one of fear I have tried many treatments like chiropathy, oil massage, you know, physiotherapy especially, but it didn't work out as much like what I expected. I strongly suggest homeopathy, people can you know, carry on with the homeopathy. Area Malkajgiri and doctor name is like Nagesh uh, and the clinic name is Neocare uh, Homeopathy. చాలామంది నన్ను అడుగుతున్నటువంటి అంశం ఏమిటి అంటే అసలు మా రాశిని బట్టి లేదా మా పేరుని బట్టి ఎటువంటి వాహనం కొనుక్కుంటే మంచిది అంటే ఏ బ్రాండు ఏ రంగు ఏ నెంబర్ ఉంటే మంచిది అని అడుగుతున్నారు ఇది నిజంగా ఉంటుందా ఎందుకంటే మనకు చూడండి పాతకాలంలో గుడ్డు వచ్చిన వేళ బిడ్డ వచ్చిన వేళ అంటే గొడ్డు అప్పట్లో గొడ్లు అంటే ఏంటంటే వాళ్ళకి ఆవులు అవ్వచ్చు గుర్రాలు కావచ్చు ఇట్లాంటివి ఇప్పుడు మరేమిటి ఇప్పుడు మనకి వాహనాలు అయితే దీన్ని అసలు ఎలా చూడాలి మనకి స్థానము అంటారు అంటే లగ్నం నుంచి కానీ రాశి నుంచి కానీ లగ్నం తెలిస్తే లగ్నం నుంచి చూసుకుంటే లేకపోతే రాశి తెలిస్తే రాశి నుంచి మీరు ఏదైతే అయిందో మేషం నుంచి మేనం వరకు నాలుగవ అధిపతి ఎలా ఉన్నాడు దాన్ని బట్టి అసలు మీ పేరు మీద వాహనం కొనొచ్చా కొనకూడదా కొంటే ఏ వాహనం కొనాలి ఏ రంగు ఏ నెంబర్ ఉంటే మంచిది అనేటువంటి అంశాలు మీరు వీడియో ఎండింగ్ వరకు చూసినట్లయితే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ కలుగుతుంది దాని ద్వారా మీరు ఒక వాహనం కానీ గృహంగాని కొనుక్కునే సమయము కొనుక్కున్న తర్వాత మీకు బాగా కలిసి రావాలంటేటువంటి రంగు నెంబరు అనేది తీసుకోవాలి ఏ బ్రాండ్ తీసుకుంటే మంచిది అనేటువంటిది మనం ఒక్కొక్కటిగా తెలుసుకుందాం అయితే ఈ విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ తెలుసుకుందాం సింహం వారికి పర్టికులర్గా స్ట్రాంగెస్ట్ వాహనం తీసుకోవాలనేటువంటిది ఉంటుంది అయితే ఇప్పుడు ప్రజెంట్ ఉన్నటువంటి కండిషన్ ఏదైతే ఉందో కేతు రాశిలో సంచరిస్తున్నాడు కాబట్టి ఇక్కడ ఏంటంటే కేతు వైరాగ్యానికి వ్యక్తికి ఏదో తెలియని ఒక డిస్టబెన్సెస్కి డిస్ప్యూట్స్కి కారకడవుతూ ఉంటాడు కాబట్టి కేతు ఎప్పుడైతే రాశిలో సంచరిస్తున్నాడో ఇది ఇచ్చేటువంటి రిజల్ట్ ఏమిటి అని చెప్పి చూసుకున్నట్లయితే ఇది పర్టికులర్గా కేతువు గమనించుకున్నట్లయితే తెలియని ఒక చిన్న చిన్న ఆటంకాల కారకుడు అవుతూ ఉంటాడు కాబట్టి కేతుగ్రహం బాగుంది జన్మజాతకంలో అని అనుకున్నట్లయితే మీకు సర్వసాధారణంగానే అన్నీ కూడా ఆటంకాలు కలగకుండా బాగానే ఉంటాయి అయితే ఇప్పుడు ప్రజెంట్ లాగా లగ్నంలో కేతు ఉన్నందుకు తెలియని చిన్న చిన్న ఆటంకాలు కలుగుతుండేదని తీసుకోవాలన్నా అయితే మీకు కలర్స్ ఇంకో ఏంటంటే స్ట్రాంగెస్ట్ వెహికల్ తీసుకోవాలని ఉంటుంది మరొక విషయం ఏంటంటే కలర్స్లో ముఖ్యంగా రెడ్ కలరు ఆర్ ఎల్లోయిష్ కలర్స్ అదేవిధంగా గమనించుకున్నట్లయితే వైట్ కలరు అనేటువంటివి బ్రహ్మాండంగా మీకు కలిసి రావడం జరుగుతుంది అదేవిధంగా మీరు వాహనం లోపల కూడా మీరు దత్తాత్రేయుడిని లేకపోతే ఏదైనా కొంతమంది చూడండి కొంత గురుస్వరూపమైనటువంటివి సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని పెట్టుకోవడం అనేటువంటిది ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మనకి వర్గు అనేటువంటిది గృహానికి ఎలా అయితే వాడతామో సేమ్ యాజ్ ఇట్ ఈజ్ ఒక వాహనం విషయంలో కూడా కొన్ని సంవత్సరాల తరబడి నేను రీసెర్చ్ చేసినప్పుడు అంటే ఒక పేరు గల వ్యక్తికి ఏ వాహనం తీసుకున్నప్పటి నుంచి అతనికి బాగా కలిసి రావడం జరుగుతుంది అది మెయిన్ బ్రాండా లేకపోతే అందులో సబ్బా అంటే మెయిన్ బ్రాండ్ అండ్ సబ్ కూడా బాగా పనిచేస్తుంది అంటే ఎట్లాగా అంటే ఇప్పుడు మనకి చూడండి ఆ నుంచి మహా లోపల ఉండే బ్రాండ్స్ అనుకోండి ఆ అంటే ఆడి ఈ అంటే ఇంకొక ఇంకొక బ్రాండ్ ఊ అంటే ఇంకొకటి అట్లా అంటే మొదట అక్షరం వచ్చేలాగా ఎగ్జాంపుల్ ఐ అనుకోండి ఇన్నోవా అట్లా ఏంటంటే ఆ నుంచి అమ్మహ అక్షరం లోపల మీ పేరు అనుకున్న ఉదాహరణకి అప్పుడు మీరు మీ యొక్క తీసుకునే వాహనం ఆ నుంచి అమ్మహా లోపల వచ్చే బ్రాండ్ ఉండే వాహనము లేదా చాచా జా అక్షరాలు ఓకే జా అంటే జగ్వార్ ఉదాహరణ చెప్తున్నా అదేవిధంగా యారా లావా వా అంటే ఓల్వా ఇట్లా యా అంటే యాలో కూడా ఇతను వచ్చింది అనుకోండి ఎస్డి టూ వీలర్ అనుకోండి ఎస్డీ బైక్ అలా మీరు తీసుకొని చూడండి ఖచ్చితంగా బాగుంటుంది అదేవిధంగా మనకి అష్టవర్గుల్లో మనం ఆ వర్గు గురించి చెప్పుకున్నాం ఇప్పుడు ఒకవేళ కక్కాగా అక్షరాలతో మీ పేరు ఉందంటే కళ్యాణ్ కావచ్చు ఇంకా అంటే గంగాధర్ కావచ్చు జ్ఞానేష్ కావచ్చు ఇట్లా ఉందనుకోండి ఉదాహరణకి మీ పేరు అప్పుడు మీరు కక్కాగాగా స్వవర్గులో ఉండేటువంటి అక్షరాలు గల వాహనం తీసుకోవచ్చు లేదా శేషా సాహా యార లావా షే అంటే సుజుకి వెహికల్ ఉంది అట్లా అనమాట వా అనుకోండి విచుస్ బిఏఆర్ టీవీఎస్ విచ్చుస్ ఉంది ఇప్పుడు ఇవాళ రేపు వాక్స్ వ్యాగన్లో అట్లా ఉదాహరణకి చచ్చా చచ్చా అక్షరాల్లో మీ మొదటి పేరు ఉంది మొదటి అక్షరంలో మీ పేరుందంటే చూ చందన్ చందన అది స్త్రీకైనా పురుషుడికైనా ఒకటి ఎవరు తీసుకుని గుర్తుపెట్టుకోండి అలా ఉన్నప్పుడు మీరు తీసుకునే వెహికల్ చచ్చాజాజ అక్షరాల్లో ఉండేటువంటిది నేను చెప్పినట్టుగా జగ్వర్ కావచ్చు అదేవిధంగా శేషాసాహా లేదా ఆను చమ్హ వరకు అంటే ఆడి అట్లా అనమాట ఇప్పుడు అదే కనుక టా డా డా అక్షరాల్లో మీ పేరు ఉందనుకోండి ఉదాహరణకి అంటే ట ట మీ అందులో మీ పేరులో మొదటి అక్షరం అది అయింది అప్పుడు మీకు పబ్ బబ్బమ్మా అనే అక్షరాలు గల వెహికల్ అంటే మా అంటే మెర్సిడీస్ ఉంటుంది కదా అట్లా అదేవిధంగా అమ్మహ లేదా కక్క గగ అక్షరాలు కా అంటే ఏంటి కియా వెహికల్ అట్లా అదేవిధంగా మీ ఎగ్జాంపుల్ మీ పేరు నా దంటే ఉదాహరణ నా పేరే నానాజీ పట్నాయక్ అనుకుందాం ఇప్పుడు నాకు తత్త దాదన్న అక్షరాల్లో ఉండేటువంటి పేరు గల వెహికల్ కానీ లేకపోతే యా లా అంటే లెక్సస్ ఉంది వా అంటే వోల్వా ఉంది అట్లా లేదా కక్క గగ్గా అక్షరాలు కా అంటే కియా గా అంటే సంథింగ్ దానికి ఏదైనా ఒక పేరు వస్తుంది కదా అట్లా ప్లస్ అదే కాకుండా మనకి చచ్చ అక్షరాల్లో ఉండేటువంటిది ఏదైనా వెహికల్ కూడా తీసుకోవచ్చు ఇక అదేవిధంగా మీ పేరులో మొదటి అక్షరం కనుక పాప మా అక్షరాల్లో ఉందనుకోండి పా అంటే పనీంద్ర మా అంటే మధుకర్ మధు ఇట్లాంటి పేర్లు ఉన్నాయి ఉదాహరణకి అలాంటప్పుడు మీరు పాపా మా అక్షరాల్లో ఉండేటువంటి వెహికల్ తీసుకోవడం ద్వారా చాలా బాగుంటుంది అదేవిధంగా మొదట అక్షరం ఉండాలి వెహికల్లోని అండ్ చచ్చా జా అక్షరాలు లేదా టాటా డా అన్న అక్షరాల్లో ఉండే వెహికల్స్ మీకు బాగా కలిసి వస్తాయి ఇక అదేవిధంగా మీ ఉదాహరణకి మీ పేరు కనుక యావాక్షరాలు యా అంటే యాదగిరి రా అంటే రమేష్ అనుకుందాం ఉదాహరణ రమేష్ రావాలని రూల్ లేదు రాము కూడా రావచ్చు రాజు కూడా రావచ్చు ఉదాహరణ చెప్తున్నా యార లావాక్షరాలతో మీ పేరు ఉందనుకోండి అప్పుడు యార లావాక్షరాలతోనే ఉండే పేరులో ఉండే కార్ అంటే రూల్స్ రాయరు రేంజ్ రోవరు ఇలాంటివి ఉంటాయి కదా అదేవిధంగా ఆనుంచమ్మ వరకు ఉండే అక్షరాలు పేర్లు పేర్లుండే వాహనము లేదా టాటా డా కానీ తత్తా తాత నా కానీ అక్షరాలు ఉండేటువంటివి తీసుకోవచ్చు అక్షరం ఆ కారుకు ఆ పేరు ఉండాలి అదేవిధంగా సాహ శేషగిర్రావు ఇలా పేరు ఉంది ఉదాహరణకి చెప్తున్నా శేషా సా అంటే సావిత్రి సంతోషిలా ఉంటాయి కదా ఇలాంటి పేర్లు ఉన్నటువంటి వారికి శేషాహ అక్షరాలతో కనుక అక్షరం ఏదైతే ప్రారంభమవుతుందో ఆ వాహనము అదేవిధంగా మీకు కా అక్షరాలు అంటే మూడో వరకు అదేవిధంగా తాత తాత పాపా బాబామ ఈ రకంగా మీరు ఆ నుంచి మహా వరకు మొత్తం అష్టవర్గులది మనం తెలుసుకున్నాం అదేవిధంగా మరి న్యూమర్కల్గా అని అనుకున్నాం న్యూమర్కల్గా అంటే ఏంటి వన్ నెంబర్లో మీరు పుట్టారు ఉదాహరణకి అప్పుడు దీన్ని డెస్టినీ నెంబర్ ఏంటి అంటే వన్ నెంబర్ బర్త్ నెంబర్ అయితే డెస్టినీ నెంబర్ పూర్తి అంటే డేటు మంత్ ఇయరు గనక తీసుకొని దాన్ని మొత్తం కూడేమనుకోండి ఒక నెంబర్ వస్తుంది అంటే ఏంటి వన్ మంత్ వన్ డే టు వన్ మంత్ అంటే టూ అయింది టూ థౌజండ్లో పుట్టేరవేరు అంటే ఏమవుతుంది సున్నాలు తీసేస్తే టూ అంటే ఫోర్ అంటే వన్ వన్ ప్లస్ వన్ టూ టూ ప్లస్ టూ ఫోర్ అంటే మీది డెస్టినీ నెంబర్ నాలుగు అవుతుంది బర్త్ నెంబర్ వన్ అవుతుంది ముప్పై సంవత్సరాల లోపల మీ వెహికల్ అయితే కనుక మీ డెస్టినీ నెంబర్ బర్త్ నెంబర్ ఏది ప్రిఫర్ చేయాలంటే బర్త్ నెంబర్ ప్రిఫర్ చేయాలి కానీ డెస్టినీ నెంబర్ అప్పుడు లైఫ్ లాంగ్ పనికి వస్తుంది బర్త్ నెంబర్ కూడా పనికొస్తుంది కానీ బర్త్ నెంబర్ కంటే ఆ డెస్టినే నెంబర్ ఇంకా బాగా పనిచేస్తుంది లైఫ్ లాంగ్ ఉదాహరణకి మీకు డెస్టినీ నెంబర్ బర్త్ నెంబర్ వన్ అయింది అప్పుడు మీరు మీ కారు కానీ మీ కార్ నెంబర్ కానీ ఎంచుకోవడం ఎలాంటిది ఎంచుకోవాలి అంటే అంటే కొంతమందికి మరి లగ్నాలు ఇవన్నీ తెలియవు కదా ఓన్లీ డేట్ ఆఫ్ బర్త్ తెలుస్తుంది అలాంటప్పుడు మీరు వన్ నెంబర్ కానీ త్రీ నెంబర్ కానీ టూ నెంబర్ కానీ అదేవిధంగా వన్ టూ త్రీ నైన్ సెవెన్ మీకు లక్కీ నెంబర్స్ అవుతాయి అంటే మొత్తం కూడిన లేకపోతే ఆ నెంబర్లు ఎక్కువగా ఉన్నాయి అయితే ఇందులో మీరు ఆ డేట్ ఆఫ్ బర్త్లో ఏ ప్లానెట్ బలంగా ఉందో తీసుకుంటే ఇంకా బాగుంటుంది ఒకవేళ టూ నెంబర్లో పుట్టారు మీరు ఉదాహరణకి బర్తా డెస్టినీ అప్పుడు వన్ టూ త్రీ సెవెన్ నైన్ త్రీ నెంబర్లో పుట్టారు వన్ టూ త్రీ సెవెన్ నైన్ ఇక్కడ కూడా ఫోర్ నెంబర్లో పుట్టారు ఇక్కడ మాత్రం మారుతుంది అంటే ఫోర్ ఫైవ్ సిక్స్ ఎయిట్ ఎయిట్ కూడా మంచిదే ఫోర్కి ఫోర్ ఫైవ్ సిక్స్ ఎయిట్ అదేవిధంగా ఫైవ్ నెంబర్లో పుట్టారు అనుకోండి ఫైవ్ సిక్స్ ఎయిట్ ఫోర్ కూడా పనిచేస్తుంది అదేవిధంగా సిక్స్ నెంబర్లో పుట్టారు ఫైవ్ ఫోర్ ఫైవ్ సిక్స్ ఎయిట్ అనేది పనికి వస్తుంది ఒకవేళ సెవెన్ నెంబర్లో పుట్టారు ఉదాహరణ అంటే సెవెన్ నెంబర్ బర్త్ అయింది భర్త ఇంద్రియదర్శిని నెంబర్ అయింది అప్పుడు అలాంటప్పుడు మీకు ఖచ్చితంగా వన్ టూ త్రీ సెవెన్ నైన్ మీకు పనిచేస్తుంది అదేవిధంగా ఎయిట్ నెంబర్ అనుకోండి ఫైవ్ సిక్స్ బ్రహ్మాండంగా పనిచేస్తుంది నైన్ నెంబర్ అనుకోండి వన్ నైన్ సెవెన్ టూ త్రీ బ్రహ్మాండంగా పనిచేస్తుంది ఈ రకంగా మీరు ఒకవేళ డేట్ ఆఫ్ బర్త్ తెలిస్తే ఈ రకంగా తీసుకోండి మీ పేరు తెలుస్తే ఈ రకంగా చూసుకోండి ఖచ్చితంగా బాగుంటుంది శ్రీమాత్రయన మహా